ఓం సాయిరామ్. సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి భక్తులందరికీ మరియు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి శ్రీ సాయినాథుని కృపా కటాక్షాలు పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. ఇక ఈరోజు మన బాబా గారు ఎలాంటి సందేశంతో మన ముందుకు వచ్చారో తెలుసుకుందాం. ఈరోజు మన బాబా గారు చెప్తున్నారు, ఒక్కసారి ఇది విను తల్లి, నిన్ను ఏడిపించే వాళ్ళ ఆట నేను కట్టిస్తాను అని అంటున్నారు. అసలు ఎందుకు ఇలా అంటున్నారు అనే విషయాన్ని తెలుసుకుందామా ఫ్రెండ్స్? మన బాబా మాటల్లోనే తెలుసుకుందాం అదేంటో అనేది. తల్లి, నువ్వు ఎంత నిజాయితీగా ఉన్నావు అని నాకు తెలుసు, ఎంత అనుకూలంగా ఉన్నావు అన్నది నాకు తెలుసు. ఎవరిని బాధ పెట్టకుండా, ఎవరి జోలికి పోకుండా నీ జీవితం నువ్వు జీవిస్తున్నావు. కానీ నిన్ను చుట్టుముట్టి నీ చుట్టూ ఉన్నవాళ్ళు నీ జీవితం గురించే ముఖ్యంగా వేడుక చూస్తున్నారమ్మా. చూసేదాంతో ఆపకుండా హేళన చేస్తున్నారు కదా. ఒక దెబ్బ కొడితే కూడా ఓర్చుకుంటావు, కానీ మాటలతో తూటాలలాగా నిన్ను పొడుస్తూ ఉన్నారు. నిన్ను చితక్కొట్టే ఆయుధంగా వాళ్ళ నాలుక పనిచేస్తుంది కదా బిడ్డ. నిప్పులాగా మాట్లాడే మాటలు వేడిని తట్టుకోలేక కాలిపోతూ ఉన్నావు కదమ్మా. ఎంత ధైర్యంగా ఉన్నా కొన్నిసార్లు కన్నీరు కంపల్సరీ అవుతుంది తల్లి నీకు. అందరినీ కలిసి అందరినీ నవ్విస్తూ ఎంతో ఆనందంగా ఉంటావు. కానీ కొన్నిసార్లు నిన్ను కొందరు కలిగించే బాధను, కష్టాన్ని నిన్ను మార్చేస్తుందమ్మా. నిన్ను, నీ ప్రేమను చిన్న చూపు చూసినప్పుడు, నీ జీవితాన్ని విమర్శిస్తుంటే నువ్వు పడే వేదన వల్ల నీ శక్తిని కోల్పోతున్నావు తల్లి. అప్పుడు కూడా నీ కోపాన్ని నీ కన్నీటి రూపంలో బయటకు వస్తుందే కానీ ఇతరులను మాత్రము ఏమీ అనవు. మనసారా నువ్వు ఎవరి మీద కోపం అనేదే తెచ్చుకోవు కదా. నీ గురించి నువ్వు తలుచుకుంటూ దిగులుగా ఉంటున్నావు. మిగతా వాళ్ళను పట్టించుకొని నీ బాధను వాళ్లకు అవసరమయ్యే విధంగా చెప్పాల్సిన అవసరం నీకు లేదమ్మా. నీ కన్నీటికి కారణమైన ప్రతి ఒక్కరికి వారికి గుణపాఠాన్ని చెప్పటానికి నేను తప్పకుండా వాళ్ళకు చెబుతాను. వాళ్ళకు అయిన గుణపాఠం వల్ల వాళ్ళ తప్పు తెలుసుకునేలా చేస్తానమ్మా. జీవితం అర్థం, నా అన్న వాళ్ళ ముఖ్యత్వం వాళ్లకు తెలిసేలా చేస్తాను. కింద పోసిన నీళ్లను జవరలేము, అలాగే మాట్లాడిన మాటలను వెనక్కు తీసుకోలేము. నీ దగ్గర వదిలిన మాటలను వాళ్లకు అర్థమయ్యేలా చెబుతాను. వాళ్ళను, వాళ్ళు చేసే పనులు నా దగ్గర అప్పగించు తల్లి. దాని గురించి కొంచెం కూడా నువ్వు ఆలోచించనవసరం లేదు. ముగిసిపోయిన కాలం కూడా అంతేనమ్మా. ఒక్కసారి వదిలిపోయిన కాలాన్ని తిరిగి ఎలాంటి సందర్భంలో కూడా మళ్ళీ తెచ్చుకోలేము కదమ్మా. అలాగే జరిగిపోయిన కాలం నీకు నేర్పించిన పాఠాలు అర్థం చేసుకో, వాటిని గుర్తుంచుకో. మిగతావన్నీ విసిరి పారేసేయి నాయనా. ఎప్పుడూ నాకు చెడు చేసే వాళ్లకు దండన ఇస్తావు బాబా నువ్వు అని నువ్వు నన్ను అడుగుతూనే ఉన్నావు కదా, అది నాకు వినిపిస్తూనే ఉంది. నీకు ద్రోహం చేసిన వాళ్ళను, నీకు అన్యాయం చేసిన వాళ్ళను అందరూ కూడా నా బిడ్డలే కదా తల్లి. కఠినమైన దండనను ఎలా ఇవ్వను చెప్పు? అందుకని వాళ్ళను అలాగే వదిలేయను. వాళ్ళ వాళ్ళ కర్మలు దోషాలు తొలగిన తర్వాత అన్నీ వాటంతటవే అర్థమయ్యేలా చేస్తాను. ఈ సాయి బిడ్డని దెబ్బ కొట్టిన వాళ్ళు అనుభవించే తీరాలి. చేతలతో చేసే పాపాల కంటే మాటలతో దూషించే పాపాలే ఎక్కువ పాపం చేకూరుతుందమ్మా. ఎవరైతే ఎక్కువ పదే పదే మాటల దూషణ చేస్తారో ఎవరి పాపకర్మల గురించి వారికి తెలియదు. ఈ సాయి గురించి ఎవరికి తెలియని వాళ్ళు తప్పకుండా వాళ్ళకు ఏది తెలియకుండా ఉంటారు తల్లి. ఈ రెండు కూడా నీకు బాగా అర్థమైంది కదా బిడ్డ. నీ సాయి తండ్రి గురించి తెలుసుకున్నావు కదా అమ్మా. దీనికంటే వేరే ఏం కావాలి ఈ జన్మకు నీకు? ఈ ప్రాప్తం తెలియని వాళ్ళు, దొరకని వాళ్ళు ఇంకా పాపకర్మలు మోస్తూ ఉన్నారు బిడ్డ. నువ్వు ఏమాత్రం బాధపడకు. వాళ్ళ ఆటను నేను కట్టిస్తాను. తప్పు తెలుసుకునే కాలం తప్పకుండా వస్తుంది. చేసిన పాపాలకు దండన అనుభవించే తీరాలి. ఆ కాలం అతి త్వరలోనే ఉంది. నువ్వు అదృష్టవంతురాలివైతే కొద్దిగా ఓపికగా ఉండు తల్లి. అవన్నీ కల్లారా నువ్వే చూద్దువు. నిన్ను తొక్కే వాళ్ళ గురించి, నిన్ను మాటలతో దూషించే వాళ్ళ గురించి ఆలోచించకు, బాధపడకు. వాళ్ళను చూసి జాలిపడు. అయ్యో, వాళ్లకు ఇంకా తెలియకుండానే పాపకర్మలు చేస్తున్నారే అని పరితాపపడు. కర్మలు అనుభవిస్తున్నారని పాపంగా జాలిగా చూడు. ఎన్ని అనుభవించాలో అన్నీ పరితాపపడు తల్లి. వాళ్ళ ఆట కట్టించే సమయాన్ని ఎప్పుడో రాసిపెట్టాను. నీ సంతోషకరమైన జీవితాన్ని ఆస్వాదించు బిడ్డా. నువ్వు అదృష్టశాలివి. ఎందుకంటే నీ గురువైన నేను ఎల్లవేళలా నిన్ను కంటికి రెప్పలా పాపలా కాపాడుతూ ఉన్నాను కదా. నువ్వు ఈ సాయి బిడ్డవమ్మా. నీకు బాబా తోడుండగా ఎలాంటి దిగులు అవసరం లేదు.
అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజయోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచిదానంద సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.